హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? గుడ్లగూబను చూడగానే చాలామంది భయపడుతూ ఉంటారు. కానీ అది కానీ మన ఇంట్లోకి ఒక సమయంలో కానీ వస్తే మంచి శుభ శకునం. సో లక్ష్మీదేవి వద్దన్నా కూడా మీ ఇంటికి వస్తుంది. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. గుడ్లగూబ మీ ఇంట్లోకి ఆ సమయంలో వస్తే మంచి శుభశకునం అని ఆస్ట్రాలజీ నిపుణులు అంటున్నారు. లక్ష్మీదేవి వద్దన్నా కూడా మీ ఇంటికి వస్తుందని అంటున్నారు. మరి గుడ్లగూబను చాలామంది అశుభ సూచిక పక్షిగా భావిస్తూ ఉంటారు. దాన్ని చూడటానికి చాలామంది భయపడుతూ ఉంటారు. ఎందుకంటే అది మిగతా పక్షులకు భిన్నంగా కనిపించడమే కాకుండా జరగనున్న కీడుకు అది సంకేతమని చిన్నప్పటి నుంచి వింటూ వస్తుండడమే అందుకు కారణమని చెప్పవచ్చు. ఇక గుడ్లగూబ రాత్రి వేళలో మాత్రమే కనిపించడం, దాని అరుపు వికృతంగా ఉండటం, అది ఇంట్లోకి వస్తే కొంతకాలం పాటు ఆ ఇల్లే వదిలిపెట్టాలని చెప్పుకోవడం, అది కనిపించిన పరిసరాల్లో చావు మాట వినిపిస్తున్న ప్రచారం జరగడం గుడ్లగూబపై ఎవరికి సరైన అభిప్రాయం లేకుండా చేసింది. ఇక శుభశకునం అయితే శాస్త్రం మాత్రం గుడ్లగూబను మించిన శుభశకునం మరొకటి లేదని చెబుతుంది. సిరులు ఇచ్చే లక్ష్మీదేవికి వాహనం గుడ్లగూబ. లక్ష్మీదేవి స్వామివారితో కలిసి ప్రయాణం చేయవలసి వచ్చినప్పుడు గరుత్మంతుడి వాహనాన్ని, ఒంటరిగా ప్రయాణించవలసి వచ్చినప్పుడు గుడ్లగూబను అధిరోహించేదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఉల్లూక తంత్రంలో గుడ్లగూబ దర్శనం మంచి ఫలితాలను ఇస్తుందని చెప్పబడింది. ఎప్పుడు వస్తే మంచిది? రాత్రి నాలుగో జాములో గుడ్లగూబ ఎవరింటి వాకిలిపై వాలినా ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందట. ప్రయాణ సమయాల్లో గుడ్లగూబ ఎడమవైపున కనిపిస్తే వెళుతున్న పని తప్పనిసరిగా పూర్తి అవుతుంది. గర్భవతి అయిన స్త్రీని గుడ్లగూబ తాకడం వల్ల మంచి సంతానం లభిస్తుందట. గుడ్లగూబ ఇంటి ఆవరణలో కానీ, పశువుల శాలలో కానీ, పొలంలో కానీ, చెట్లపై కానీ నివాసం ఉంటే ఆ యజమానికి పాడి పంటలకు సుఖ సంతోషాలకు కొదవ ఉండదట. మరి అలాంటి గుడ్లగూబ గురించి జనాల్లో ప్రచారం మరోలా ఉంది. ఇక లక్ష్మీదేవి వాహనంగా మారింది. ఇక ధైర్యం, సాహసం ఏ సమయంలో మనకు అవసరం? దీనికి జవాబు అంధకారం అలుముకున్నప్పుడు. అటువంటి అంధకారంలో ధైర్యంగా విజయం సాధించే ఏకైక పక్షి గుడ్లగూబ. అందుకే ఆ పక్షి లక్ష్మీదేవి వాహనంగా మారింది. ధైర్యం ఏ సమయంలో ఉండాలి? సాహసం ఏ విధంగా ఉండాలి? తన కుటుంబానికి తగిన ఆహారం దొరకకపోయినా చెదరని విశ్వాసంతో ఉండటం ధైర్యం. సాహసం అంటే తన చిన్న పక్షి పిల్లల గూడు మీదకు వెళ్తున్న ఒక తోడేలను ఎదిరించి విజయం సాధించటం. గుడ్లగూబ ప్రయాణం ఈ రెండు ఒకదాని తర్వాత ఒకటి జరిగితే వచ్చేది లక్ష్మి, అదే ఆనందం.
ఆహారం సంపాదించే సమయంలో ఒక ప్రశాంతమైన వాతావరణంలో గుడ్లగూబ ప్రయాణం చేస్తుంది. ఆ పక్షిని వాహనంగా చేసుకున్న లక్ష్మీ అమ్మవారు కూడా ప్రశాంతమైన వాతావరణంలో ధైర్య సాహసాలను ప్రదర్శిస్తే తప్పక ఇష్టపడుతుంది. విశేష పూజలు ప్రతిరోజు ప్రదోష సమయంలో నిద్రలేచి రోజును ప్రారంభించే ఈ పక్షి ద్వారా లక్ష్మీదేవి మన దగ్గరకు వస్తుంది. ఈ పక్షికి ఉదయం సరిగ్గా కనబడదు, అందుకే రాత్రి సమయంలో ప్రయాణిస్తుంది. అందుకే అమావాస్య రోజు లక్ష్మీదేవికి మనం విశేష పూజలు చేస్తూ ఉంటాం. గమనించే శక్తి గుడ్లగూబలో మనం గమనించాల్సిన మరో గొప్ప లక్షణం ఎక్కడా చిన్న శబ్దం అయినా గమనించే శక్తి దానికి ఉంది. విద్యార్థులు మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. ఈ పక్షిని ఆదర్శంగా తీసుకొని ఉద్యోగం వైపుగా వచ్చే చిన్న చిన్న అవకాశాలను కూడా జాగ్రత్తగా గమనించి విజయం సాధించాలి. మన నెలసరి జీతాలు ఎంత మెల్లగా వస్తాయో అదేవిధంగా లక్ష్మీదేవి రాక కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. lakshmi kataksham కావాలనుకున్న వారు అతివేగంతో ఆవిడ దర్శనం ఉండదు. అతివేగంగా ధనం ఎవరికీ లభించదు. lakshmi kataksham కావాలనుకున్న వారు ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి. వేట సమయంలో పక్షి తన శరీర బలం కంటే 12 రెట్ల వేగముతో ఎలా అయితే ప్రయాణం చేసి ఆహారం సంపాదిస్తుందో అదే మార్గంలో ప్రతి ఒక్కరి జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలంటే వారి వారి శక్తులకు పదింతలు కష్టపడాలి. అప్పుడే పరిపూర్ణమైన lakshmi kataksham ప్రతి ఒక్కరికి కలుగుతుంది. గుడ్లగూబ లేని ఖండం లేదు. ప్రపంచం అంతటా గుడ్లగూబ జాతి ఉంది. అడవుల్లో ఉండి ఈ పక్షులను ఉపాసన ద్వారా పరిశుభ్రమైన మన ఇంటికి ఆహ్వానించాలి. సో ఫ్రెండ్స్, మరి గుడ్లగూబ అంటే అసహించుకుంటాం, భయపడతాం. కానీ గుడ్లగూబ వల్ల ఇంత విలువైన సమాచారం అన్నది తెలిసింది. సో గుడ్లగూబ మనకి మన ఇంటి వాకిట్లో నాలుగో జామున వస్తే తప్పకుండా లక్ష్మీదేవి అదృష్టం లేదా తలుపు తడుతుందనేది పక్కా మనం అనుకోవచ్చు. Thank you for watching.